గౌరవనీయులు భారత పార్లమెంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి jaipal reddy గారికి ఈరోజు 82వ జయంతి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళి అర్పించడం కోసం బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ వచ్చారు. ఇప్పుడు మల్లు రవి గారు మాట్లాడారు, టి సుబ్బరామరెడ్డి గారు మాట్లాడారు, కావూరు సాంబశివరావు గారు నా తర్వాత మాట్లాడతారు. ఇంకా చాలా మంది బంధుమిత్రులు అందరూ కూడా వచ్చారు. ఈరోజు ఆయన యొక్క రాజకీయ జీవితం, నిండు రాజకీయ జీవితం భారతదేశం యొక్క నూతన న్యూ ఇండియా, నెహ్రూ ఊహించినటువంటి కొత్త భారతదేశాన్ని నిర్మించడంలో jaipal reddy గారిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. దళితులు, గిరిజనులు, ఇతర పేద వర్గాల మీద గ్రామాల్లో దాడులు జరిగితే ఈ దాడుల్ని ఖండించడంలో పౌర హక్కుల తరఫున పుచ్చలపల్లి సుందరయ్య గారితో కూడా కలిసి jaipal reddy గారు ఎనలేని కృషి చేశారు. అంతేకాదు, లౌకిక తత్వానికి పూర్తిగా అంకితమైనటువంటి మహానుభావుడు ఆయన. ఈరోజు లౌకిక తత్వం పెద్ద ఎత్తున సవాల్కి గురిగా పడతా ఉంది. ఇలాంటి సందర్భంలో వారి ఆశయాలకి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. jaipal reddy గారు ఒక వినూత్నమైనటువంటి రాజకీయవేత్త అని చెప్పడానికి jaipal reddy గారు కాంగ్రెస్ లో ఉంటూ ఎమర్జెన్సీ పరిపాలన వ్యతిరేకించాడు, ఎమర్జెన్సీని వ్యతిరేకించాడు, ప్రజాస్వామ్యం కోసం నిలబడ్డాడు. ఆ రకంగా jaipal reddy మెదక్ జిల్లాలో పార్లమెంట్లో పోటీ చేశాడు. ఆయన ఎంతో చరిత్ర కలిగినటువంటి jaipal reddy గారి యొక్క మరణం ఈరోజు ఆ కుటుంబానికి, మన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి, తెలంగాణ గడ్డకి అన్ని విధాల తీరని లోటు. వారి లోటుని భర్తీ చేయడం కోసం ఈరోజు 82వ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని వారి ఆశయాలకి పునరంకితం అవుతామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పక్షాన నేను ఈరోజు ఇక్కడ శపథం చేస్తూ వాళ్ళ బిడ్డలు, కుమార్తె, ఇద్దరు కుమారులు, కుమార్తె, వారి మిస్సెస్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ సంపూర్ణమైనటువంటి అన్ని విధాల వారికి తోడు నీడగా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు. నమస్కారం.